అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. విష్ణు సహస్రనామాల్లో నూట ఇరవై నాలుగో నామమైన ఓం సర్వగాయ నమః అనే మంత్రానికి అర్థాన్ని విందాం. అంతటుకు వెళ్ళివాడు, ప్రళయకాలమున సూక్ష్మరూపమందున్న సమస్తమును ధరించిన వాడగు దేవునకు నా నమస్కారము అని మంత్రం యొక్క అర్థమన్నమాట. సంకర్షణమూర్తిలో గల జ్ఞానగుణమును చెప్పి ఈ నామములో అతని బలమును చెప్పుతున్నాడు. అన్నింటినీ పొందువాడు అని ఈ నామాన్ని అర్థంగా చెప్పుతున్నారు. పరమాత్మ అనంత బ్రహ్మాండములను తనలో చేర్చుకుని మోయగల అత్యధిక బలము కలవాడు. సమస్తమును తన అందలి ఇముడ్చుకొను బలమును పొంది ఉన్నవాడు పరమాత్మ అని ఈ మంత్రం యొక్క భావం అన్నమాట. అంటే ప్రళయకాల సమయంలో లోకాలన్నింటినీ తనలో ఇముడ్చుకుని తదనంతరము వాటిని యథావిధిగా తిరిగి మరలా సృష్టి సృష్టిస్తాడనేది ఈ మంత్రం యొక్క అర్థం అన్నమాట. భగవంతుడు ఎక్కడికైనా వెళ్ళగలిగే బలమున్నవాడనేది ఈ మంత్రం యొక్క భావం అన్నమాట. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.